SitaRam కి జై. శ్రీరామజయంతో మన Ramayana ప్రయాణంలో ఈ రోజు మనం చేరుకున్న ఘట్టం చాలా ముఖ్యమైనది. హనుమంతుడిప్పుడు Ravana నిజమైన రూపాన్ని చూస్తున్నాడు. ఒకప్పుడు నిద్రలో చూశాడు, మరోసారి సీతమ్మ దగ్గర చెమటతో చూశాడు. కానీ ఇప్పుడు మహారాజసంగా ఉన్న Ravana చూసి హనుమంతుని మనస్సు ఆశ్చర్యంతో, అభిమానం, బాధ కలగలిసిన భావాలతో నిండిపోయింది. వా, ఎంత గొప్పదైన ఆకృతి, ఎంత బలం, ఎంత కాంతి! ఇంత శక్తి ఉన్న ఒక రాక్షసుడు ధర్మ మార్గాన్ని ఎంచుకుని ఉంటే దేవతలకే రక్ష రక్ష రక్షకుడు అయ్యేవాడు కదా అని చెప్పారు. అలా హనుమంతుడు ఆలోచించాడు. ఒకరి బలం అంతటి గొప్పదైనా దాన్ని స్వహితం కోసం వాడుకుంటే అది వ్యర్థమే కదా, అదే సామాజిక హితం కోసం వాడుకుంటే అది పవిత్రం. తర్వాత హనుమంతుడు Ravana ముందుకు వెళ్ళి చెప్పారు, నీకు నిజంగా జీవితం విలువైనదైతే సీతమ్మని తిరిగి రాముని వద్దకు పంపించు అని. ఈ మాటలు Ravana కోపం తెప్పించాయి. అతను అరిచాడు, ఈ కోతిని చంపేయండి అని. అయితే పుణ్యాత్ముడైన విభీషణుడు అడ్డుపడ్డాడు. దూతను చంపడం శాస్త్రవిరుద్ధం అని చెప్పాడు. రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పు పెట్టారు. కానీ ఆ అగ్ని శాంతమైపోయింది. ఎందుకు? సీతమ్మ ప్రార్థన వల్ల ఆ నిప్పు శీతలమైపోయింది. హనుమంతుడు తన పరిమాణాన్ని తగ్గించి బంధాల నుండి విడిపోగా తర్వాత మళ్ళీ మహాకాయుడై ఒక ఇల్లుని తప్ప అన్నీ తగలబెట్టేశాడు. ఆ ఇల్లే విభీషణుడిది. జై శ్రీ SitaRam, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న Hanuman కి జై.